ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 17వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 5 గంటల తర్వాత జరగబోయేది ఇదే. అయితే సాయంత్రం 5 గంటల తర్వాత ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు kumbhrashi వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి. ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా ముందుకు సాగే శక్తి, సామర్థ్యాలు కూడా ఈ యొక్క kumbhrashi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం నవంబర్ 17వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వ్యక్తులకి చూస్తే గనక ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 5 గంటల తర్వాత ఒక షాకింగ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారు.
ఈరోజు అని చెప్పుకోవాలి. అది మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క ఆప్తులకు, మిత్రులకు, సన్నిహితులకు వారికి సంబంధించింది. మీరు ఊహించని ఒక విషయాన్ని, ఒక గుడ్ న్యూస్ని వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలుగజేసే అటువంటి అంశం అనే చెప్పుకోవాలి. అంటే వారి గురించి మీరు ఊహించని, ఎక్స్పెక్ట్ చేయని ఒక గుడ్ న్యూస్ని అయితే ఈరోజు దినఫలాల ప్రకారం వినబోతున్నారు. అలాగే వారి తరపున భగవంతుణ్ణి ఖచ్చితంగా ప్రార్థించండి, వారికి మేలు కలగని. అలాగే మీ యొక్క జీవితంలో కూడా ఎటువంటి అశుభాలు కలగకూడదని ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించండి. శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారి యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను అయితే పోషించబోతున్నారు. చాలా కాలం నుండి మీరు ఒక సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుగోవటం విషయంలో మీరు చాలా రకాల ఆటంకాలను కూడా ఎదుర్కొంటున్నారు. అటువంటి సమస్యల పరిష్కారం కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే kumbhrashi వారికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా పని మొదలుపెట్టి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పనిని కూడా ఈరోజు మీరు మొదలు పెట్టగలుగుతారు. అలాగే kumbhrashi చెందినటువంటి వ్యాపారవేత్తలకి సమయం బాగా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.